పేద కుటుంబాలకు వైసీపీ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు వారి జీవన విధానంలో మూల స్తంభాలుగా నిలిచాయని డిప్యూటీ సీఎం ముత్యాల నాయుడు అన్నారు. గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా రెండో రోజు ఆయన కోటపాడులో పర్యటించారు. తొలుత భారతరత్న బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి వే గ్రామానికి 37.45 కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి సంక్షేమ పథకాల రూపంలో మేలు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ అనురాధ, ఎంపీపీ రెడ్డి జగన్మోహన్, మండల దేవరాపల్లి జెడ్పీటీసీ కర్రి సత్యం, పార్టీ అధ్యక్షులు బూరె బాబురావు, గ్రామస్థాయి ప్రజాప్రతినిధులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అప్పలరసమ్మ, అమ్మఒడి, పెన్షను, డ్వాక్రా, రైతు భరోసా, చేయూత 18,300, 18,750 మూడు సార్లు అందుకున్నాం.
అవును.
మూడు సార్లు లెక్క సరిపోయిందా?
చెప్తాను మే, చెప్తాను.
నేను చెప్పిన లెక్క సరిపోయిందా లేదా?
చెప్తాను మే.
56,000, 57,000 అందుకున్నాం. రెండు సార్లు ఏమో 15 రోజులు ఇచ్చేస్తాం. 15 రోజులు లెక్కెట్టుకో కరెక్ట్గా.
అలాగే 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 అలాగే. సాయంకాలం నీతో వస్తాను కదా, ఆ డీటెయిల్స్ రాసుకుని వెళ్ళి అతనితో చెప్తాను.
రంగునాయుడు ఇవన్నీ అందుకున్నావు కాబట్టి జగన్ అని చెప్పి గట్టిగా చెప్తున్నావు. అమ్మఒడి సరే తల్లి, ఏం చదువుతారు పిల్లలు?
అలాగే అలాగే. నేను అతనితో చెప్తాను.
బాగా చదివించుకో, అన్నీ ఉన్నాడు. రైతు భరోసా పడిందా?
అలాగే చెప్తాను.
జగన్ చేసాడు అన్నీ.
ఏటన్నారని క్లోజ్.
3,000 ఉంది, 3,000 ఉంది. చేయూత డబ్బులు 18,250 మూడు సార్లు అందుకున్నావు. 4 వరకు 15 రోజులు ఇచ్చేస్తాం. జగన్ జగన్ నారాయణ డ్వాక్రాలో ఉన్నావా? మూడు సార్లు డబ్బులు పర్లేదు, ఫ్రీగా వదిలేయండి. డ్వాక్రా డబ్బులు వచ్చాయా?
ఏదన్నా.
డ్వాక్రా పెన్షన్ అన్నీ అంటున్నాయి. జగన్బాబు ఇస్తున్నాడా? జగన్బాబు ఇస్తున్నాడా? బాగా చూసుకుంటున్నాడా? వీరభద్రరావు ఎంత ఇస్తారమ్మా? ఇచ్చారు. పెన్షన్ డబ్బులు కూడా వస్తున్నాయి. పెద్ద కొడుకా? మంగళగిరి అప్పారావు. అమ్మ, రైతు భరోసా వచ్చింది, పెన్షన్ వచ్చింది, డ్వాక్రా డబ్బులు కూడా 3 సార్లు వచ్చాయి.